బయటకు వచ్చేటప్పుడు హ్యాపీగా వస్తారు.
సో యాక్చువల్గా nagachaitanya గారు అండ్ nagarjuna గారి ఫ్యామిలీ ఎప్పటి నుంచి మన హిట్ కొట్టు చూస్తారు. సో nagachaitanya గారు మన హిట్ కొట్టారు.
యా, ఇదైతే nagachaitanya గారికి ఒక టర్న్ తీసుకున్నట్టే, డెఫినెట్ గా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చినట్టే. ఆయన ఈ స్టైల్లో అయితే చూసుండరు. థియేటర్ లో చూస్తే ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ గా ఉంటుంది. డెఫినెట్ గా థియేటర్ కి వచ్చి చూస్తే ఫ్యాన్స్ అనే కాదు, ఓవరాల్ గా అంటే కొన్ని హిట్ మూవీస్ ఉంటాయి, అవి థియేటర్ లో చూస్తేనే బాగుంటుంది.
ఎవరు కష్టపడ్డారు.
ప్రొడక్షన్ వాల్యూ చెప్పండి. Production value.
Production values, geetha arts గురించి చెప్పేదే లేదు, అసలు ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టుగా చేశారు. చాలా బాగుంది.
So family audience youth అందరూ చూడొచ్చు.
అందరూ చూడొచ్చండి, ఎవరి పిల్లల దగ్గర నుంచి అందరూ చూడొచ్చు. ఎక్కడ వల్గర్ గా లేదు. అండ్ సినిమా చాలా క్లీన్ గా, నీట్ గా, అసలు ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు, అంత బాగుంది సినిమా. డెఫినెట్ గా అందరూ ఫ్యామిలీ ఆడియన్స్, మీ మీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ lovers అయితే వచ్చి హ్యాపీగా చూడండి, enjoy చేస్తారు.
Out of ten Out of ten ఎంత?
Ten nine.